అందరికీ నమస్కారం. నా పేరు వేములవాడ రాజ్ కుమార్, ప్రజా సైన్యం వ్యవస్థాపక అధ్యక్షుడిని. ఈరోజు ఆల్ ఇండియా అడ్వకేట్స్ ఫోరం వాళ్ళ అభినందనలతో వాళ్ళు ఆహ్వానించారు కాబట్టి ఈ చర్చా గోష్ఠి కార్యక్రమానికి నేను వచ్చాను. వీళ్ళు అడిగిన సందేశం చాలా బాగుంది. C R P S forty one A notice ద్వారా ప్రజలకు ఎంతవరకు న్యాయం జరుగుతుంది, అన్యాయం జరుగుతుంది అనే విషయమైన చర్చ జరిగింది. దీని పరంగా అమాయకులకు మాత్రం న్యాయం జరుగుతలేదు అనే విషయం ఇక్కడ అనర్గళంగా అందరికీ అర్థమైపోయింది. దీని మీద వీళ్ళు రాష్ట్ర స్థాయి నుంచి దేశ స్థాయిలో ఉద్యమం చేపట్టడానికి సిద్ధంగా ఉన్నారు. వీళ్ళకి మా ప్రజాసేన తరపున మేము పూర్తి మద్దతు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. మాకు కూడా వీళ్ళు అడిగిన న్యాయం, అడిగిన పద్ధతులు న్యాయంగా అనిపించినాయి. నిజాయితీగా న్యాయంగా ఆలోచిస్తుంటే అమాయకుల ప్రజలకు అన్యాయం జరుగుతుందన్న విషయాన్ని అర్థం చేసుకోవడం జరిగింది. దీని మూలంగా ఎంతమందికి న్యాయం జరుగుతుంది ఉన్నత వాళ్ళకు, అందులో లేని వాళ్ళకి ఎలాంటి అన్యాయం జరుగుతుంది, ప్రతి ఒక్కటి క్షుణ్ణంగా ఇక్కడ పరిశీలించడం జరిగింది. మేధావులు, విద్యావంతులు, ఇందులో ప్రొఫెసర్స్ వచ్చారు ఇక్కడికి. వాళ్ళందరి సమక్షంలో ఇలాంటి చర్చ గోష్ఠి జరగడం చాలా అభినందనకరమైన విషయం. దీనికి మేము ఎప్పటికీ మద్దతుగా బొల్లిపల్లి కృష్ణయ్య అడ్వకేట్ గారికి మా సహాయ సహకారాలు ఎప్పటికీ ఉంటాయని మీ సభాముఖంగా నేను తెలియజేస్తున్నాను. నా పేరు వేములవాడ రాజ్ కుమార్, ప్రజా సైన్యం వ్యవస్థాపక అధ్యక్షుని.
పోదా
చాలు సార్, అందుకే
మన మన ఇద్దరిదే పోతుంది.
అంటే ఎక్కువ రాదన్న.
ఇంతే.
జస్ట్ ఇందులో కూడా కట్ అవుతుంది,
నాకు కూడా
ఎంతమంది మాట్లాడినా వేస్ట్ అది.
ఇది కూడా కట్ అవుతుంది
ఏదో మీ మీ సంతోషం కోసం తీసుకుంటాం.
అంతే.